మీరు ప్రతిదానికి భయపడుతూ, ఆందోళన పడుతూ, విచారాన్ని వ్యక్తం చేస్తూ, కోరికల మీద ధ్యాస కాకుండా మానసికంగా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే ఒక మిరాకిల్ ప్రేయర్ చెప్పుకొని దాని నుంచి మీరు బయటపడి డబ్బును ఆకర్షించవచ్చు, కోరుకున్న జీవితాన్ని, ఆరోగ్యాన్ని ఆకర్షించవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో ఆగస్టు మూడవ తారీఖున మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. Life changing class. Mind ఆ నెగిటివ్ నుంచి బయటపడి కోరుకున్న ఆ జీవితాన్ని, ఆ కోరుకున్న జాబు లేకపోతే బిజినెస్, లేకపోతే ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ నడుస్తుంటే, ఇంట్లో మానసికంగా ఇబ్బంది పడ ఇబ్బంది పడుతూ ఉంటే, లేకపోతే కొంతమంది అనారోగ్యంగా దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఏది పట్టుకున్నా అది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, అంటే లాస్ వస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు జాబ్కి వెళ్ళినా జాబ్ రాకపోవడం, ఇంట్లో పరిస్థితులన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ స్థితి నెగిటివ్కి కారణం. ఒక మానసిక నెగిటివ్ శక్తి ఆ వ్యక్తుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాని నుంచి విముక్తి కలగటానికి లాస్ట్ లో మనం one to one healing prayer కూడా ఉంటుంది. విడివిడిగా పర్సనల్ గా మాట్లాడి కూడా అట్లా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం ప్రాక్టికల్స్ చేపిస్తాం లైవ్ లో. మీరు రెగ్యులర్ గా చేసే పద్ధతి కాకుండా సరిగ్గా గురువు ద్వారా నేర్చుకుని ఎట్లా చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది. అందుకే చాలా సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం, మనకు కుదరట్లేదు. కొత్తగా ట్రై చేసి గురువు ద్వారా పొంది డైరెక్ట్ గా లైవ్ లో గురువు ద్వారా ఆ బ్లెస్సింగ్స్ పొంది చేయించుకున్నప్పుడు ఓహో ఎన్నాళ్ళు నేను రాంగ్ చేశాను అది పర్టికులర్ గా అర్థమవుతుంది అనమాట. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. అట్లా ఈ హైదరాబాద్ ఆగస్టు మూడవ తారీఖు సండే ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం ఆగస్టు ఆరో తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు దాకా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. క్లాసెస్కి రాలేని స్థితిలో ఉన్నవాళ్ళు ఫిజికల్ గా ఎక్కడున్నా సరే నేర్చుకోవచ్చు మనం త్రూ జూమ్ లింక్ ద్వారా. అట్లా ఆరో తారీఖు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా, అట్లా పదో తారీఖు వరకు రోజుకు ఒక సబ్జెక్ట్ తో నెగిటివ్ క్లియర్ అవటం కోసం, మానసికంగా అనారోగ్యంతో టెన్షన్స్ తో ఇబ్బంది పడుతుంటే దాని నుంచి విముక్తి పొందడం కోసం, అప్పుల నుంచి బయటపడడం కోసం, ఏంజల్స్ తో ఎలా మాట్లాడి ఆ మిరాకిల్ జరిగించుకోవాలి, ఆ తర్వాత యూనివర్స్ తో మనం స్పెషల్ గా ఏ సమయంలో మాట్లాడితే యూనివర్స్ తీసుకుంటుంది, అసలు ఏ విధంగా మాట్లాడాలి, మన ఇంటెన్షన్ ఎలా ఉండాలి, మన ఫీలింగ్స్ ఎలా ఉండాలి, ఆత్మశుద్ధి జరగటానికి భయము, ఆందోళన, అనుమానం, ఏది పట్టుకున్నది అవుద్దా లేదా, రకరకాల మైండ్ సెట్ స్థిరంగా లేకపోవటం, ఆ స్థితి నుంచి ఎలా బయటపడాలి, ఒక యూనిక్ గా ఎదగడానికి ప్రపంచంలో మనకంటూ ఆ టాలెంట్ ని బయటకు తీయమని, ఆ వే చూపించమని ఎలా మాట్లాడాలి, అట్లా రోజుకో సబ్జెక్ట్ తో ఉంటుంది అన్నమాట.
క్రియేషన్ బుక్ లో కూడా రాసుకున్న వాటికి ఎలా చెప్పుకోవాలి, డిఫరెంట్ గా రోజుకో సబ్జెక్ట్ తో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆన్లైన్ క్లాసెస్ జూమ్ ద్వారా ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు క్లాసెస్ జరుగుతాయి. ఈ ఈ ఐదు రోజుల క్లాసెస్ సెషన్ కి అటెండ్ అవ్వాలనుకున్న వాడు ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. Thank you so much. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక్కొక్క వ్యక్తి ఒక ఆఫీస్ లో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆ బాస్ ఇచ్చిన టార్గెట్ పూర్తి చేయలేక మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఈ జాబ్ నేను చేయలేకపోతున్నాను అని మిగతా కొలీగ్స్ అంతా కూడా ఇతన్ని గేలి చేయటం, లేదా అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఒక్కొక్క చోట జరుగుతూ ఉంటుంది. ఈ మానసికంగా ఆందోళన, భయము, విచారం వీటన్నిటి నుంచి బయటపడడానికి మనం ఏం చేయాలి? చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. వారి వారి ఆఫీసుల్లో వారు చేస్తున్న వెళ్తున్న ఏరియాలో కొంతమంది టార్గెట్ చేయడం, ఏడిపించడం, ఇబ్బంది పెట్టడం, లేకపోతే ఒక ప్లేస్ నుంచి వచ్చేటప్పుడు భయపడటం, లేదా ఇంట్లో పడుకున్నా సరే హాస్టల్లో పీజీల్లో కొంతమంది పడుకుంటారా, ఒక్కడే పడుకోవటం ద్వారా ఒకలాంటి టెన్షన్స్, భయం ఎన్నో ఉంటా ఉంటాయి. వాటన్నిటి నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఎవరి మీదైనా కోపం ఉంటే మనం ఏం చేయాలంటే ఆ ఉపశమనం పొందటం కోసం, ఆ వ్యతిరేకత పోవటం కోసం ఏం చేయాలి? వాళ్ళని క్షమించాలి. మనం ఏం చేస్తాం? తిరిగి వాళ్ళని ఏదో ఒకటి అంటానికి, పలానా వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి, అందరికీ చెప్పడానికి ట్రై చేస్తుంటాం. కానీ మీకు ఎవరి పట్ల అయినా విరోధం ఉన్నప్పుడు మీరు లేచి నిల్చుని ప్రార్థించండి, ఆ వ్యక్తిని క్షమించండి. ఇది ఎవరైనా చేస్తారా? చేయరు. ఇదే తెలివైన పని. అంటే మనశ్శాంతికి, మంచి ఆరోగ్యానికి ఇతరులను క్షమించటం అనేది చాలా అవసరం. మీ లోపల శరీరం ఎప్పుడు ప్రేమతో నింపబడి ఉండాలి. ఎవరి మీద ద్వేషం ఉండకూడదు. ఉంటే ఆ శరీరం అనారోగ్యానికి కారణమవుతుంది. మీరు అందరినీ క్షమించినప్పుడే మీకు సంపూర్ణ ఆరోగ్యము, సంతోషం లభిస్తాయి. దేవుడి నియమాలతో మీ ఆలోచనలు సామరస్యం, శాంతి, ప్రేరణ, ఆ మంచి ఆలోచనలను నింపుకుని కూర్చుని వారిని మీరు క్షమించినట్టుగా ఊహించుకోవాలి. ఇతరులను క్షమించేదాకా మీరు మిమ్మల్ని పూర్తిగా క్షమించుకోలేరు. ఎందుకని లోపల కోపం వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళ మీద. వాళ్ళు చేస్తున్న ఆ ఇరిటేషను, మీ పట్ల వ్యతిరేకంగా అల్లరి చేయటం, లేని దాన్ని సృష్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చేస్తున్న వారు, వాళ్ళని మీరు క్షమించినప్పుడు మీరు ఆరోగ్యవంతులు అవుతారు. మీ దేహంలో ఆ బాధ పోయి మీరు క్షమించేశారు కాబట్టి ఆ అజ్ఞానం కూడా తిరిగి వెళ్ళిపోతుంది. అట్లా ఎవరైతే మిమ్మల్ని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని క్షమించడం ద్వారా వాళ్ళలో శాంతి ఏర్పడి ఆ కోపం అనే కణాలు నివృత్తి అయిపోయి మీ పట్ల మంచి బాగా ప్రవర్తించడం స్టార్ట్ చేస్తుంటారంట. అంటే ఇక్కడ మొదటి అడుగు ఏంటంటే ముందుగా మీరు క్షమించాలి. లేదంటే లోపల ఇంకా కోపం పెరిగిపోయి, భయం పెరిగిపోయి, ఆందోళన పెరిగిపోయి ఆ వ్యక్తిని ఏం చేయాలి, నన్ను అనవసరంగా ఇట్లా అల్లరి చేస్తున్నాడనే ఆ విధానానికి ఎక్కువ ప్రేరణ కలిగిపోయి ఇంకా అది క్షమించడం కూడా కుదరని స్థితిలో ఇద్దరి మధ్య అగాధం ఏర్పడుతూ ఉంటుంది అంటున్నారు. అంటే భయం మీ మనసు తలుపు తట్టినప్పుడు లేదా విచారణ, ఆందోళన, సందేహం మీ మనసును తొలుస్తున్నప్పుడు మీరు మీ లక్ష్యాల మీదే దృష్టి పెట్టాలి. జనరల్ గా ఒక జాబు చేస్తున్న వ్యక్తి ఆఫీసులో అతన్ని గేలి చేస్తూ ఆఫీసులో ఇబ్బంది పెడుతున్నప్పుడు టెన్షన్స్ తో, కోపంతో, విచారణతో ఉంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు ఆ జాబ్ మీద దృష్టి పెట్టలేరు. అలాగే మన స్వప్నం మీద దృష్టి పెట్టడం కుదరదు. రేపటి భవిష్యత్తు మీద దృష్టి పెట్టక టెన్షన్ పడిపోతూ, చిరాకు పడిపోతూ, ఆందోళన పడిపోతూ ఉండడం ద్వారా మన సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? మీరు మళ్ళీ భయపడేలాగా, మళ్ళీ ఆందోళన పడేలాగా చేస్తుంది. అలా కాకుండా మీరు మీ స్వప్నం మీద దృష్టి పెట్టి మీ ఆత్మకు ఆ గొప్ప విశ్వాసాన్ని నింపాలి. అంతే, నేను ఏదైనా చేయగలను అనే శక్తిని, ధైర్యాన్ని మీరు ఇవ్వమని మీ ఆత్మతో, ప్రేమతో ఇలా అడగాలి. నాలోని అంతులేని మహోన్నతమైన శక్తి, నీకు సాధ్యం కానిదంటూ లేదు. ఇలా అజ్ఞానంతో ఎవరైతే నన్ను ఇబ్బంది పెడుతున్నారో, గేలి చేస్తున్నారో, అడ్డు తగులుతున్నారో, నా పట్ల చెడుగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళందరి వైపు నేను శాంతిని, ప్రేమను ప్రసరిస్తున్నాను. వారి అజ్ఞానానికి నేను వారిని క్షమిస్తున్నాను. వారికి జ్ఞానం కలగాలని ప్రార్థిస్తున్నాను. నా పట్ల వాళ్ళు సోదరభావంతో, ప్రేమతో మంచిగా ప్రవర్తించేలాగా నాలోని అంతులేని మహోన్నతమైన శక్తి వాటిలోని మేధస్సును మేల్కొల్పుతావు. చుట్టూ ప్రపంచాన్ని వ్యతిరేకతను తీసేసి ప్రతి ఒక్కరూ నాకు సహకరించేలాగా, ప్రేమతో ఉండేలాగా అంతులేని విశ్వాసాన్ని నింపుతావు. ఏదైతే నాలో ఆ ఫ్రేమ్స్ ఏర్పడి ఆ నెగిటివ్ అనే కణాలు పేరుకుపోయినాయో ఆ చెత్తని డిలీట్ చేసేలాగా, ఆ చెడు శక్తిని పూర్తిగా నా నుంచి కూకటి వేళ్ళతో తీసివేసేలాగా నీ ప్రేమను కుమ్మరించి నాలో శాంతి, సామరస్యం, ప్రేమ అనే వాతావరణాన్ని నింపి నా శరీరం అంతా ప్రేమతో నింపబడి నేను ఏదైతే కోరుకుంటున్నానో ఆ స్వప్నం మీద దృష్టి పెట్టేలాగా నన్ను చైతన్యపరిచి పునఃసృష్టి చేసినందుకు నాలోని మహోన్నతమైన శక్తి, అంతులేని మేధస్సు, ఓ పవిత్రమైన దివ్య శక్తి, నీకు నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు. అంత గొప్పగా నన్ను పునఃసృష్టి చేశావు. Thank you, thank you, thank you so much అంటూ ప్రేమతో చెప్పాలి. చెప్పిన తర్వాత మీకు సమాధానం లభిస్తుంది. మీ శరీరం అంతా పరిపూర్ణతతో, ప్రశాంతతో మారిపోతుంది. అట్లా మీకు ప్రతి ప్రశ్నలో సమాధానం దొరికేలా చేస్తుంది సబ్ కాన్షియస్ మనసు. అలా మీరు విశ్వాసం ఉంచి ఆ ప్రేమతో ఆత్మను పిలిచినప్పుడు అపారమైన జ్ఞానం మీకు ప్రతి చర్యనిస్తుంది. అంటే సబ్ కాన్షియస్ మనసు అంటే మనలోని ఆత్మ, మన మనసు యొక్క చర్య ఆ జీవితంపై ఎంతో ప్రభావం చూపుతుంది. అట్లా మీ జీవితాన్ని శాసిస్తుంది. మీరు మనలోని అంతులేని శక్తి, అద్భుతమైన శక్తికి మీరు భయాన్ని చూపిస్తుంటే దాన్నే తీసుకొస్తుంది. లేదు, ఆ భయాన్ని నాలోంచి తీసేశావు, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, ఈ ప్రపంచంలో ప్రకృతి, పంచభూతాలు అన్ని నాకు అనుకూలంగా ఉన్నాయి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ పని అవుతుంది, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నమ్మకంతో, విశ్వాసంతో, అనుమానమే లేకుండా మీరు ప్రకటించినప్పుడు దాన్ని నిజం చేస్తుంది.
అంటే ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మీకుంది, మీ జీవితం ఎలా ఉండాలో. అలా మళ్ళీ మళ్ళీ మీరు పదే పదే నాలోని దైవశక్తి నన్ను పునఃసృష్టి చేసింది, thank you so much అని చెప్పాలి. ఇక్కడ మీకు జరిగిన స్టోరీ ఒకటి. అమెరికాలో ఒక అబ్బాయి ఉద్యోగం చేస్తూ ఉంటాడు ఆఫీస్లో. అతను కొంచెం అమాయకత్వంతో ఉండటం ద్వారా మిగతా కొలీగ్స్ అందరూ కూడా అతను కూర్చునే చైర్ని లాగేసేయటం, ప్రతిదీ లాక్కోవటం, అతను ఎక్కడ కనపడితే అక్కడ బయట వేరే స్ట్రీట్ గుండా వస్తుంటే కూడా అల్లరి మొక్కలు అతన్ని ఇబ్బంది పెట్టడం, గేలి చేయటం చేస్తూ ఉంటాడు. అలా భరిస్తూ తను భయం భయంగా అట్లా వస్తూ అలాగే జీవిస్తూ తనకి స్టేజ్ మీద పాటలు పాడటం అంటే ఇష్టం అనుకోని ఆపర్చునిటీ ఒకసారి వచ్చినప్పుడు ఒక స్టేజ్ ఎక్కి ఆ భయంతో అనుమానంతో ఇతను ముందుగా ఏమేమి సృష్టిస్తాడు, స్టేజ్ మీదకి వెళ్ళక ముందే కోడిగుడ్లు విసురుతారేమో నా మీద, అరే పోరా దిగి అని చెప్పి గట్టిగా అరుస్తారేమో, ఏం చేయాలి నేను అని ఆ ఆందోళనని వాడు గట్టిగా అరిసేలాగా కోడిగుడ్లు విసిరేలాగా దాన్నే ఆలోచిస్తూ భయం భయంగా భయం భయంగా స్టేజ్ ఎక్కి పాడతాడు, మొదలు పెడతాడు. అతను ఏదైతే భయపడ్డాడో దాన్నే సబ్ కాన్షియస్ మనసు ఇచ్చి వెంటనే వాడు ఆపి దిగిపోతావా లేదని చెప్పి కోడిగుడ్లు విసరటం స్టార్ట్ చేస్తాడు. చూసారా, నేను అనుకున్నదే జరిగిందని ఏడుస్తూ వచ్చి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కలవటం జరిగింది. అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఏం చెప్పారు? నువ్వు సృష్టించిన దాన్ని పొందావు, అలా కాకుండా నువ్వు ముందుగా ప్రశాంతంగా మారిపోయి నీలో ఉన్న వ్యతిరేకతని దిష్టి తీసుకుని పడేసి ప్రశాంతంగా కూర్చుని సుగంధాన్ని నీ ఆత్మకి రాసి ఒక రూమ్ లో కూర్చుని చాలా ప్రశాంతంగా డీప్ గా విజువలైజేషన్ చేసుకో. నాలోని అంతులేని మహోన్నతమైన శక్తి నువ్వు నాలో ఉన్నావు. ఈ ప్రపంచంలో అనేక కోట్ల మందిని పెద్ద పెద్ద స్థాయిలో ఉంచావు. కరెంటు కనిపెట్టేలాగా సైంటిస్టుల్ని, గొప్ప గొప్ప జ్ఞానులు తయారు చేశావు. విమానాలను కనిపెట్టేలాగా తయారు చేసావు. గుండె జబ్బుకు మందులు తయారు చేశావు. ఇంత గొప్ప శక్తివి ఈ ప్రపంచాన్ని నిర్మించావు. అలాంటి శక్తివి నాలో ఉన్నావు. నాకు పాడటం అంటే చాలా ఇష్టం కాబట్టి నేను స్టేజ్ ఎక్కినప్పుడు అందరూ మళ్ళీ పాడమని వేలలు వేస్తూ సపోర్ట్ చేస్తూ పెద్ద ఎత్తున నిదా నినాదాలు అంటే తనకు అనుకూలంగా నినాదాలు చేస్తూ మళ్ళీ పాడాలని వన్స్ మోర్ అంటూ ఆప్యాయంగా అలా నన్ను ప్రశంసిస్తున్నారు అంటూ అలా తను విజువలైజేషన్ చేసుకోమని చెప్పడం జరిగింది. తను ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు అలా విజువలైజేషన్ చేసుకుంటూ తనను సన్మానిస్తూ ప్రశంసలు కురిపిస్తూ మళ్ళీ పాడమని పువ్వులు జల్లుతూ అట్లా జరుగుతున్న సన్నివేశాన్ని తను పదే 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 గుర్తు చేసుకుంటూ నిద్రలోకి వెళ్ళమని చెప్పడం జరిగింది. అట్లా కొద్ది రోజుల తర్వాత ఈసారి అతను స్టేజ్ ఎక్కేటప్పుడు ఆత్మవిశ్వాసంతో పువ్వులు జల్లుతున్నట్టుగా మళ్ళీ పాడమని అడుగుతున్నట్టుగా వచ్చి సెల్ఫీలు దిగుతున్నట్టుగా సేమ్ అలా భయం లేకుండా చాలా ప్రేమతో, చాలా ధైర్యంతో చక్కగా వెళ్ళి పాడటం మొదలు పెట్టాడు. నిజంగానే సైలెంట్ అయిపోయారు అందరూ కూడా. ఈసారి పువ్వులు జల్లటం మొదలు పెట్టారు. అయిపోయిన తర్వాత వచ్చి సెల్ఫీలు దిగటం మొదలు పెట్టారు. మళ్ళీ పాడమని అడగటం మొదలు పెట్టాడు. అతని కళ్ళంట నీళ్లు వచ్చేసాయి అనమాట. అంటే ఆనంద బాష్పాలు. ఇంత అద్భుతంగా పనిచేస్తుందా పాజిటివ్, మనం ఏమనుకుంటే అది ఇలా జరుగుతుందా అని ఆశ్చర్యానికి గురై మళ్ళా గురువు దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పి గురువుని సన్మానించుకోవటం జరిగింది. మళ్ళా ఆఫీస్లో ఉన్న సమస్యకు ఇట్లా నేను వెళ్తుంటే చైర్ లాగేస్తున్నారు, ఆ ప్రాజెక్ట్ చేయనివ్వట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, బాస్ కి నా మీద బ్యాడ్ గా చెప్తున్నారు, బాస్ తిడుతున్నారు, ఆఫీస్కి వెళ్ళాలంటే కూడా భయంగా ఉందని చెప్పినప్పుడు దానికి రెమెడీ చెప్పి, ఇప్పుడు నువ్వు ఏదైతే చేసావో ఇదే విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు. బాసు నీ పట్ల చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు, ప్రతి పని చేస్తున్న పనికి ప్రశంసలు కురిపిస్తున్నారు, చాలా అందరూ సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఆ దాన్ని కలలు కంటూ విజువలైజేషన్ చేసుకోమని చెప్పినప్పుడు కొద్ది రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎవరైతే ఇతన్ని గేల్ చేశారో, చైర్ లాగేయటం, కింద పడిపోయేలా చేయటం చేశారో వాళ్ళ మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయారు వేరే బ్రాంచ్. బాస్ ఇతని పట్ల చిరునవ్వు నవ్వటం మొదలు పెట్టారు. ప్రాజెక్ట్ వర్క్ అంతా చాలా బాగుందని మెచ్చుకోవటం మొదలు పెట్టాడు. తను జరిగిన ఈ రెండు అద్భుతాలకి ఆ విషయంలో చేతులు పైకెత్తి అట్లా ఉండిపోయాడు కొద్దిసేపు పాటు. అంటే ఒక మనిషి ఆత్మవిశ్వాసంతో, నిజాయితీతో, భయమే లేని స్థితిలో, ఒక అంతులేని శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, నాలోని ఆ మహోన్నతమైన శక్తి విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది, అది తలుసుకుంటే ఈ ప్రపంచాన్ని జయించేలా చేస్తుంది, ఏదైనా సాధించేలా చేస్తుందని ఆత్మవిశ్వాసంతో కృతజ్ఞతలు చెప్తూ ఉన్నప్పుడు నీ భయాన్ని ప్రారదొలుతుంది ఆత్మ, ఏదైనా తీసేస్తుంది, పునఃసృష్టి చేస్తుంది ఆరోగ్యాన్ని. ఒక ఫ్లైట్ లోంచి కింద పడిపోయి శరీరం అంతా ముక్కలు ముక్కలు అయిపోయిన వ్యక్తి మూడు నెలల్లో ప్రతి పార్టు అతుక్కుని తను కోరుకున్న దైవం దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ గుడికి కోరుకున్నాడు. అట్లా తనలోని ఆత్మ ఏం చెప్పింది? ఆ డాక్టర్ల మాటను వినొద్దు, నువ్వు శ్వాస పీల్చు, గాలి పీల్చు, విజువలైజేషన్ చేసుకో అని చెప్పినప్పుడు ఆ అద్భుతం జరిగింది. అంటే మనం నమ్మితే ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. చుట్టూ ఉన్న వాతావరణం ఆ వ్యక్తిని భయపెడుతుంది. చుట్టూ ఉన్న నెగిటివ్ మనుషులు ఆ నెగిటివ్లోకి లాగేయటానికి అలా చేస్తూ ఉంటారు. వారికి లొంగిపోతే వారిలో ఒకటిగా కలుపుకుంటారు. అట్లా ప్రతి దానికి భయపడిపోతూ అపజయానికి గురి కాకుండా విజయం వైపు మీ ధ్యాస పెట్టండి. ఎవరైనా ఫెయిల్ అవుతారు, కానీ దాని నుంచి ఏదో నేర్చుకుని మళ్ళా విజయం వైపు నేను అడుగులు పెడతాను అని చెప్పేసి ఒక అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యేటప్పుడు కూడా ఎన్నికలకి సబ్మిట్ చేసేటప్పుడు పేపర్లు పెద్ద పెద్ద వాళ్ళంతా ఎగతాళి చేశారు, నవ్వారు.
తను లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గరికి వెళ్ళి ఇట్లా నన్ను ఎగతాళి చేస్తున్నారు అన్నప్పుడు తను ఏం చేయాలో చెప్పినప్పుడు ఆత్మవిశ్వాసంతో అది పట్టించుకోకుండా ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. కానీ మీ విజయం వైపు మీరు దృష్టి పెట్టాలి. మీరుండే ప్లేస్ లో, మీరుండే రిలేషన్స్ లో మీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారో మీకు అనవసరం. మీరు మీ స్వప్నం మీద దృష్టి పెట్టాలి. నెగిటివ్ మనుషులు వంద వాగినా సరే పట్టించుకోకుండా మీ స్వప్నం, మీరు ఏదైతే దృష్టి పెట్టారో ఆ విజయాన్ని అందుకోకుండా వీళ్ళు వెనకలాగేలా మాటలతో సూటిపోట్లు అంటూ ఉంటారు. చేయని తప్పులు కూడా చేసినట్టు క్రియేట్ చేస్తుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతూ ఉంటారు. వాటి వైపు మీరు పట్టించుకోవద్దు. కుక్కలు మరుగుతుంటే ఏనుగు ఎలా వెళ్తుంది? సైలెంట్ గా వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు అని వాళ్ళని క్షమించి మీ లక్ష్యం వైపే మీరు దృష్టి పెట్టాలని రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జాబు, మీరు కోరుకున్న ప్రమోషన్, మీరు కోరుకున్న ఆరోగ్యం, మీరు కోరుకున్న బిజినెస్, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్, మీరు అప్పుల నుంచి బయటపడడం, వీటన్నిటి నుంచి సులభంగా బయటపడి మీరు అనుకున్న జీవితాన్ని పొందాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంతో కళకళలాడుతూ ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.